హలో అండి, మ్యారేజ్ అయిపోయిన తర్వాత నైట్ రిసెప్షన్. ఒకే రోజు మ్యారేజ్ రిసెప్షన్ ఉంటాయి, మనలాగా కాదు. ఇంకా తిను అక్క వాళ్ళ ఫ్రెండ్ కూతురు ఇషిక చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. మా మనీష్ వాళ్ళ బామరుదులతో బాటిల్ గేమ్ ఆడుతున్నాడు. నేను వీడియో తీసినప్పుడు ఒకేసారి ముగ్గురు నిల్చున్నాయి, మీరు కూడా చూడండి. ఇంకా తర్వాత న్యూ కపుల్ ఎంట్రీ అనమాట. ఇంకా అప్పటి వరకు మాకు బోర్ కొట్టి ఎక్కడి వాళ్ళం అక్కడ గేమ్స్ ఆడుకోవడము, ముచ్చట్లు పెట్టుకోవడం అలా చేస్తున్నాము. ఒక్కసారి వాళ్ళు ఎంట్రీ ఇచ్చినప్పుడు డీజే టిల్ సాంగ్ ప్లే చేశారు. అప్పుడు చూడండి, మా పిల్లలందరూ పూనకం వచ్చినట్టు స్టేజ్ మీదకి ఎక్కి డ్యాన్స్, అసలు వీర లెవెల్లో డ్యాన్స్ చేశారు. చాలా బాగా అనిపించింది. ఆ రోజంతా అదే అట్రాక్షన్ అనమాట వాళ్ళ డ్యాన్స్. ఇంకా ఒక్కసారి ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ ఫ్రంట్కి వచ్చేసారు వాళ్ళ డ్యాన్స్కి. చాలా బాగా ఎంజాయ్ చేసాం వాళ్ళ డ్యాన్స్ని. ఆల్రెడీ నేను మన ఛానల్లో పెట్టాను వాళ్ళ డ్యాన్స్. ఇంకా వాళ్ళ దండలు మార్చుకొని పెళ్ళి కొడుకు పెళ్లి కూతురు ఆ పిక్స్ వీడియోస్ అన్నీ అయిపోయాయి. తిను మా పుణ్యకాల మన్మరాలు విహాన చాలా క్యూట్గా ఉంటుంది. మా పిల్లల్ని స్టేజ్ ఫ్లోర్ మీద అటు ఇటు తిరగమని చెప్పాను. ఎందుకో గెస్ చేయండి. ఎందుకంటే అక్కడ చాలా డస్ట్ ఉంది, వాళ్ళు అటు ఇటు తిరిగితే డస్ట్ అంతా క్లీన్ అవుతుందని. ఇప్పటి వాళ్ళ లెహంగాలు అన్నీ అలాగే ఉన్నాయి కదండి, ఫ్లోర్ క్లీన్ చేసేటట్టు ఉన్నాయి, నిజమే కదా. ఇంకా రిసెప్షన్ అయిపోయిందండి. నెక్స్ట్ డే వరాలమ్మ గుడికి వెళ్తున్నాం బోనం సమర్పించడం కోసము. అక్కడ ప్రతి ఒక్కరు పెళ్ళైన వాళ్ళు నెక్స్ట్ డే అలా బోనం సమర్పించుకుంటారు, మొక్కులు తీర్చుకుంటారు. నేను వరాలమ్మ గుడి ప్రాముఖ్యత గురించి ఆల్రెడీ మన ఛానల్లో చెప్పాను. ఇంకా అక్కడ తల్లి కూతురు ఉంటారు. ఇంకా వరాలమ్మ గుడికి వెళ్ళి బోనం సమర్పించి ఓడిబియ్యం పోసి, వేప చెట్టు కింద పోచమ్మ తల్లి ఉంటుంది, అక్కడ కూడా ఓడిబియ్యం పోసి ఇంటికి వచ్చేసాము. అయితే బాంబేలో missal-pav స్పెషల్ అంట, పావు బాజీ లాగా missal-pav కూడా అక్కడ స్పెషల్ అంట. అది అక్క వాళ్ళు చేయించారు. మేము ఇంకా వెళ్ళేసరికి ఆకలేస్తుంది అందరికీ. ఇంకా అది అందులో ఆనియన్స్ వేసుకొని, అది పావు బాజీలా కాకుండా లూజ్గా ఉంది కర్రీ, అందులో ఆనియన్స్ నిమ్మరసం పిండుకొని మిక్చర్ వేసుకొని తింటే సూపర్ ఉందండి. ఇది అక్కడ స్పెషల్ అంట. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్.